ఆదిమ సంఘము వారి చేతులతో చేయదగినటువంటి గొప్ప పని ఏంటంటే, గొప్ప విషయం ఏంటంటే మన చేతులతో ఈ లోకంలో ప్రార్థన చేయడం. మన చేతులెత్తి ప్రార్థన చేయుట. పాత నిబంధనలోను క్రొత్త నిబంధనలోను ఎస్పెషల్లీ ఆదిమ సంఘములో వారికి ఉన్న అలవాటు, వారు చేతులెత్తి ప్రార్థించినారు. ప్రార్థించే అలవాటును, నీతి కలిగి ప్రార్థించేటువంటి అలవాటు, మన చేతులతో దుష్కార్యములు చేయకుండా చేతులెత్తి ప్రార్థించగలిగేటువంటి ఆ ధైర్యాన్ని, ఆ దమ్మును మనం కలిగి ఉండాలి. మనం ప్రార్థించాలి. ప్రార్థించాలి అనేది మనం అందరం కూడా గమనించవలసినటువంటి విషయము. చేతులెత్తి ప్రార్థించుట. శిష్యుల దగ్గరికి ఆ విశ్వాసులందరూ అపోస్తుల దగ్గరికి వారి యొక్క ఆస్తులు ఇవన్నీ అమ్మి డబ్బులు తీసుకొచ్చి వారి పాదాల దగ్గర పెట్టారు. వీళ్ళు విధవరాండ్రు ఇట్లాంటి చాలామంది ఆహారం లేక కష్టపడుతున్నటువంటి పరిస్థితిలో సంఘం అంతా కూడినప్పుడు ఆదిమ సంఘం ప్రారంభంలో ఏంటంటే భోజనం చేసేవారు అనమాట. ప్రభు బల్లను సమీపించినప్పుడు భోజనం చేసేవారు. సో కొన్ని వేల మంది వచ్చేవారు, కొన్ని వేల మందికి భోజనం కొరకు ఈ ధనాన్ని వాడుతూ ఉండేవారు. అయితే ఇది అపోస్తులకి చాలా కష్టమైపోయింది. ఇదేంటి మేము భోజనాలు ఇవన్నీ వండిస్తూ ఉంటే మేము వాక్యం ప్రిపేర్ అవ్వడానికి టైం ఉండట్లేదు, ప్రార్థన చేసుకోవడానికి టైం ఉండట్లేదు, కనుక ఈ పనిని వేరే వాళ్ళకి అప్పగిస్తాం, మీరు ఎంచుకోండి, మేము వాళ్ళని ఆ పనికి అప్పగిస్తామని చెప్పినప్పుడు వాళ్ళు సరే అని ఎన్నుకున్నారు. ఆరో అధ్యాయం ఆరో వచనం చూడండి. కొంతమందిని ఏడుగురిని ఎంచుకుని వారిని అపోస్తుల ఎదుట నిలువబెట్టిరి. వీరు ప్రార్థన చేసి వారి మీద చేతులుంచిరి. వారి మీద చేతులుంచిరి. సో వాళ్ళని ఒక ప్రత్యేకమైన పని కొరకు ఏడుగురు పెద్దలను నియమించారు. వారి మీద చేతులు ఉంచుతూ ఉన్నారు ప్రార్థన చేసి. ఎందుకు? ఈసారి ఈ పని మీరు చెయ్యాలి. కమిషనింగ్ అంటాం అన్నమాట ఇంగ్లీష్లో. అంటే పనిని అప్పగించుట, నియమించుట. సో అంటే ఇంకా ఇక్కడి నుంచి మీరు భవిష్యత్తులోనికి ఈ పనిని జరిగించవలసిన వారై ఉన్నారు.